మటన్ కర్రీ ఉంది కదా, పనస గింజలు వేసి చేసిన, దానికోసం సంగటి కంపల్సరీ ఉండాల్సిందే నాకు. ఎన్నిసార్లు సంగటి పెట్టినా మళ్ళీ పెట్టమంటున్నారు, అయినా కూడా ఈరోజు చేస్తున్నా కదా అందుకే పెడుతున్నా. ఇగో రైస్, ఒక గ్లాస్ రైస్కి చిన్న కప్పులో అది ఫైవ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇట్లా ఉడికిచ్చేసి, ఉడికించిన తర్వాత ఇట్లా రాగిపిండి వేసేయాలి. ఓన్లీ ఉత్త రాగిపిండితో కూడా చేసుకోవచ్చు, నేను చేయను అట్లా. నిలబెడతా, దీనిపైన మూత పెట్టేస్తా, అది రాగిపిండి కూడా ఉడుకుతుంది. రాయలసీమ స్టయిల్ మటన్ వేపుడు చేస్తా, ఇది మా తమ్ముడు కోసం. ఎందుకంటే మా తమ్ముడు కర్రీస్ అవంతా సరిగా తినడు, వాడు ఏదైనా కూడా నీట్గా ఉండాలి. బోన్ నమలడు, చికెన్లో స్కిన్ తినడు, తలకాయ కూర తినడు, బోటి తినడు, ఆ బోన్స్ నమలడు. మేము ఎట్లా అక్కడ పక్కడ తింటామో ఆయన అంతా నీట్గా తింటూ ఉంటాడు. అయితే మేము ఎప్పుడు మటన్ కర్రీ చేసుకున్నా కూడా మా తమ్ముడి కోసం మటన్ ఫ్రై చేయాల్సిందే. దానికోసం ఎప్పుడు మా ఇంట్లో స్టాక్ ఉండే ఈ మటన్. ఆల్రెడీ నా బిడ్డ ఒక ప్యాకెట్ చేసి మటన్ బిర్యానీ చేసింది, నేను ఒక ప్యాకెట్ వేసేసి మటను పనస గింజలు కర్రీ చేసిన. ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాకెట్ వేసి ఇగో మటన్ ఫ్రై చేస్తున్నా మా తమ్ముడి కోసం. ఒకసారి రండి. ఇగో ఇంకా ఇక్కడ మూడు స్టాక్. ఇందులో అయితే మా రాముడు ఎప్పుడు నీళ్ళు పెట్టుకుంటుంటాడు, వాళ్ళకి నీకు ఈడ ఐస్ పని చేయదని చెప్పి, మీకు తెలుసుగా. ఇవి పిల్లలు స్టాక్ ఎప్పుడు ఉంటాడో ఏమో లేవు, ఈరోజు మటనే ఉందిగా మా స్టాకు.
అయిపోయినాయి అమ్మే. ఊరు వెళ్తున్నామని తేలే అమ్మే.
ఆల్రెడీ మూడు ప్యాకెట్లు కథం పట్టించినా, ఇంకో మూడు ప్యాకెట్లు ఉన్నాయి ఇలా. నెక్స్ట్ సండే అది కూడా కథం పట్టించేస్తాం. ఇందులో అయితే మటను చాలా బాగుంటుంది, అంటే లేత మటను మేకపోతుంది ఉంటుంది అనమాట. మేకనెయ్యరు అస్సలు, ఆడ మేకనెయ్యరు, మేకపోతూనే వేస్తారు. అయితే మటన్ ఫ్రై కోసం కారం తయారు చేసుకుంటున్నాం. ఇందులో ఏమైనా ఓన్లీ ఒట్టిమిరపకాయలు, ఉప్పు, ఎల్లిపాయ అంతే. మంచిది సెకండ్. ఇది రాత్రి చికెన్ పకోడీ చేసిన ఆయిల్, నాన్ వెజ్ లేక వాడుతున్నా మటన్ ఫ్రై లేకి. మటన్ అయితే వీళ్ళ దగ్గర భలే ఉంటుంది. మేము ఆర్డర్ చేస్తున్నామంటే ఇందులోనే చేస్తున్నాం.
ఇందులో పసుపు, ఉప్పు, అంతే. ఇది వేయించడానికి చాలా టైం పడుతుంది. ఇట్లా పెట్టాలి. అయితే చాలామంది అంటున్నారు మీరు తమ్ముడికి ఇచ్చారా అని. మా చిన్నమ్మ కొడుకు సీను, మా చిన్నమ్మ కొడుకు. అయితే వాళ్ళ అత్త మామ లేరా ఇట్లా ఇట్లా అని చెప్పి ఏదేదో వాగుతుంటారు. ఏది తెలవదు, తెలవని వాళ్ళు వాగుతుంటారు. ఎంత చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా వాగుతూనే ఉంటారు. అయితే మా చిన్నాన్న, మా సీను చిన్నప్పుడు one year one and half year two years baby ఉండే మా సీను, మా తమ్ముడు. ఆ అప్పుడు చనిపోయాడు మా చిన్నాయన. సీను మా దగ్గర పెరిగిండు. మాకు అసలు వేరే తేడాలు ఉండవు. మా చిన్నమ్మ అంటే మా అమ్మలాగా, మా అమ్మ మా చిన్నమ్మ అనే తేడాలు మాకు లేవు. ఎంత బాగుంటాం, నా బిడ్డలు నా బిడ్డ దగ్గర మంచిగా ఉన్నారని చెప్పి మా చిన్నమ్మ మస్తు ఆనందపడుతుంటుంది. ఆమె ఉండలేదు సిటీలో, లేకపోతే ఒకరి దగ్గర చెప్పించుకునే అంత స్థితిలో కానీ, ఒకరు చెప్తే కానీ తెలుసుకోలేని స్థితిలో కానీ మేము లేము. ఎందుకంటే మాకు ఫ్యామిలీస్ అంటే చాలా వాల్యూస్ ఉన్నాయి, చాలా ఇది. బిడ్డను కూడా ఎప్పుడు బిడ్డింట్లో ఉంటావా అది ఇది అని అంటుంటారు. ఎప్పుడు బిడ్డింట్లో ఉండడం కాదు, మేము మగపిల్లల్ని ఆడపిల్లల్ని ఈక్వల్గా చూస్తాం. పిల్లల్ని ఆడపిల్లల్ని చూసుకోకుండా ఉండలేము. ఏదో పెళ్లి చేసేసినాము, చేసి పంపించేసినాము. ఇది ఉడికింది నాన్న రాగిపిండి, ఇది ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా పెట్టాక కూడా ఇంకో కొద్దిసేపు అట్లే ఉంచుతాం. అది కలబెట్టి పెట్టినా కదా, కొద్దిసేపు అట్లే ఉంచితే అది మళ్ళీ కొంచెం ఆవుకెళ్ళిందంటే ముద్దలు చేసుకోవడమే. అయితే పెళ్లి చేయగానే ఏదో పంపించేసినాము, గుండెల మీద భారం దించేసుకున్నాము, బిడ్డను ఒక ఇంటికి ఇచ్చేసినాము, కథం ఏదో ఒక డెలివరీ చేసినాం, రెండు డెలివరీ చేసినాం, కథం అని వదిలేయకూడదు. బిడ్డ కూడా మనకే కదా పుడుతుంది. కొడుకు ఎట్లా పుట్టిండో బిడ్డ కూడా అట్లనే కదా. దాన్ని కూడా తొమ్మిది నెలలే కదా మోసి గంటము చేస్తాము. పెళ్లి చేయగానే వదిలే వదిలేయాలేనా మన రూల్ ఉందా? ఒకప్పుడు ఉండేనేమో రూలు.
పెళ్ళయ్యగానే వదిలేయాలనే రూల్ అయితే లేదు కదా. ఈ కొడుకుని కొడుకుని ఎట్లయితే సాకుంటామో బిడ్డను కూడా అట్లనే సాకుంటాం కదా. దానికి పెళ్లి చేయగానే అమ్మగాని ఇటు పైన తెంచేసుకోవాలా మొత్తం. అమ్మ లేకపోతేనే తెగిపోతుంది అది, అమ్మనంతకి తెగిపోదు. మంచి కోడలు ఇంటికి వచ్చే బిడ్డ మంచి బిడ్డ వస్తే అది కూడా తెగిపోదు, లైఫ్ లాంగ్ ఉంటుంది. అయితే నా పెళ్ళైనా కూడా నేను టకాన్ వచ్చి ఇక్కడ ఉండలేకపోయినా, హైదరాబాద్లో ఉండలేకపోయినా. నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ నేను మా ఇంట్లోనే ఉన్నా. నా బిడ్డ పెళ్ళి అయిపోయింది పంపించాలని మా వాళ్ళు అనుకోలే. మా పెద్దక్కైతే ఏకంగా ఎయిట్ నైన్ ఇయర్స్ మా ఇంట్లోనే ఉండే. పెళ్ళి అయిపోయింది ఏదో పంపించేద్దామని కాదు, మా పెద్దక్కని ఇచ్చింది కూడా మా చిన్నమైన మామకి, మా అమ్మమ్మ వాళ్ళు. మేము వాళ్ళు వీళ్ళు ఇక్కడున్నారు వీళ్ళు అక్కడున్నారు అనేది మేము ఏది చూడము, అందరూ మంచిగా ఉండేది చూస్తాము, స్వార్థాలు ఉండవు ఇట్లా అట్లా అనేసి. సేమ్ అట్లనే మేమైతే ఎట్లయితే ఉన్నామో సేమ్ ఇప్పుడు నా బిడ్డ కూడా అట్లనే. నా తమ్ముడికి ఇచ్చి చేసుకున్నా, నా చిన్నమ్మ కొడుక్కి, ఆడు కూడా నా కొడుకు లెక్క, మేము కలిసి పెరిగినాము. ఇచ్చి చేసిన బ్రహ్మాండంగా ఉంటున్నారు, అన్ని దగ్గర ఉండి చూసుకుంటున్నా. మా పిన్ని ఊర్లో ఉన్నా కూడా మా చిన్నాన్న లేడు. ఇప్పుడైతే అందరికీ ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటా. అయితే మా తమ్ముడు మేము ఊర్లో అవేంటిది పూరేలు తింటాము, కంజోలు తింటాము. మా మామిడి తోటల కాడ వాళ్ళు ఉంటారు కదా కాపలా, గిరిజనులు ఉంటారు మా తోటల దగ్గర కాపలా. వాళ్ళైతే కంజు పిట్టలు తెస్తారు, పూరేళ్ళు తెస్తారు, అడవి కోళ్ళని, కనితునకలని ఇట్లాంటివన్నీ తెస్తుండే మా చిన్నప్పుడు. మేమందరం అన్నీ తినేటోళ్ళం. వీడు చిన్నప్పటి నుంచి ఏది తినడు. అది కూడా తర్వాత మేము అలవాటు చేసినాం. ఫస్ట్ అసలు నాన్ వెజ్ తినకుండా ఉండే, తర్వాత మటన్ ఫ్రై మేము అలవాటు చేసినాం. ఇప్పుడు స్కిన్ స్కిన్ లేనిది కొంచెం చికెన్ కొంచెం తింటాడు లిమిట్గా, మటన్ ఫ్రై చేసి పెడితే అయితే బాగా తింటాడు. అందుకోసం నా తమ్ముడి కోసం మటన్ ఫ్రై. నాకు మేమేమో పనసపిక్కల కర్రీ, ఇగో సంగటి, నా బిడ్డలు మటన్ బిర్యానీ అంతా చేసింది. ఇది రాయలసీమ స్టైల్లో చేపిస్తూ మీకు చూపిస్తూ అట్లనే ఇందులో కూడా బొక్కలు తినడు, ఓన్లీ మెత్తనే తింటాడు. మేము ఇంట్లో ఏటను కోసినా సరే, మేము అమ్మవారికి ఇయర్లీ కోస్తుంటాం ఏటని, కోసినా సరే మా తమ్ముడి కోసం సపరేట్గా వేయించి పెట్టాల్సిందే. ఓన్లీ ఒట్టిమిరపకాయ ఇట్లా వేసి సంగటి తింటాడు. మళ్ళా సంగటి ఇష్టంగా తింటాడు, సంగటి ఇష్టంగా తింటాడు. సంగటి అయిపోయింది. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిండు లేడు, అందుకే నా కోసమే చేసిన. పిల్లల్ని మేము బిర్యానీ చేసుకున్నాం మమ్మీ, బిర్యానీ ఇష్టంగా తింటామన్నారు, అందుకోసమే ఒకటే ముద్ద చేసిన. ఇదైతే నేను రేషన్ బియ్యంతోనే చేస్తా. దొడ్డు బియ్యం ఉంటాయి కదా రేషన్ బియ్యం, సన్న బియ్యం ఎందుకు వేస్ట్ అని రేషన్ బియ్యంతోనే చేస్తా.
ఇదైతే నైట్లో చేసి పెట్టుకొని పొద్దున్నే పెరుగు పోసి పెట్టుకొని తింటే కూడా భలే ఉంటుంది. అమెరికన్లు కూడా ఏంది ఆ తిండి ఏంది ఆ ఇదేంది అంటుంటారు. స్పూన్ తీసుకుంటారన్న. మేము కరువులో తిండి లేకనో కరువులోనే లేదో అక్కడ ఫుడ్ స్టైల్ ఇది అంతే. పెద్దవాళ్ళ సంగట్లు గింగట్లు ఇట్లా ఇట్లా ఇప్పటి లెక్క బిర్యానీలు పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ లేవు కదా. అప్పుడు ఫుడ్డే ఇట్లా సంగటి అదే చేసుకుంటుండే మంచి తింటుండే, అదే అలవాటు. మిరకన్నల పొడి అవి ఇవి ఇట్లా అన్నీ వేసుకొని తింటుండే. ఒకటే ముద్ద చూసినారు కదా సంగటి పరిస్థితి. ఇగో నీళ్ళన్నీ ఎగిరిపోయేలాగా నీళ్ళు ఎగిరిపోవచ్చినాయి. నాకు ఇట్లానే ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టింది కూడా తినడం మస్తు ఇష్టం. మా పిల్లలకు కూడా చిన్నప్పుడు ఇట్లనే తినిపించేదాన్ని. అది ఇంకా ఎగిరిపోవాలి, అప్పటి వరకు నేను ఇది పొడి కొట్టి పెట్టుకుంటా. దాంట్లో పొడి రెడీ చేసేసిన. ఇది మర్చిపోయి మొహం కడుక్కున్నానంటే కథమే. వచ్చేసింది దగ్గరికి. ఇంకా పడుతుంది హాఫ్ అన్ అవర్ ఇంకా పడుతుంది. సిమ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేద్దాం. ఏగిపోయింది మటన్, ఉడికిపోయింది. ఇది మనకి స్టాక్ ఉండాలి అంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉండాలంటే ఈ మటన్ ముక్క ఇంత ముక్క కాస్త ఇంత ముక్క అయ్యే వరకు వేయించుకోవాలి. మాకు అంత ఉండదు కదా, టూ త్రీ డేస్లో కథం పట్టిస్తుంది నాకు. తీసేయాలి.
మాకు ఎట్లాగూ మేము మా ఇంట్లో నెలలు నెలలు ఉంటా ఉంటుంది కాబట్టి ఈ మాత్రం వేయించుకుంటే చాలు. మరీ డ్రైగా వేయించామనుకోండి పండ్లు నొప్పిలేస్తుంది నమ్మలు నీకే. అది స్టాక్ ఉండాలని ఊర్లో అట్లా వేయించి పెడుతుండే. సంగటిలోకి రెండు ముక్కలు పెట్టుకొని ముద్ద తినేసే వాళ్ళము. ఇంత వేయించి పెట్టిందంటే ఒక నెల సరిపడా వేయించేది మా అమ్మ చిన్నప్పుడు. నాలుగైదు కిలోల మటన్ బొక్కలన్నీ పులుసు పెట్టి మా మెత్తం వేయించేది. అది మేము ఒక పదిహేను రోజుల వరకు ఇట్లా తినేటోళ్ళం అనమాట. నాన్ వెజ్ లేనిదే చిన్నప్పటి నుంచి కూడా మా మేమందరం కూడా నాన్ వెజ్ బాగా తింటాం. అయితే వేగిపోయింది. ఇందులో నేను ఒట్టి మిరపకాయలు ఎల్లిపాయలు వేసి కొట్టినా కదా, ఇందులోకి ఇదైతేనే సూపర్గా ఉంటుంది. రసమన్నంలేకి, పప్పుచారులేకి, సంగటి మిరపకాయ నలుపులేకి అంచుకు పెట్టుకోవడం కానీ ఇది నంజుకుంటా చూడు సూపర్ ఉంటుంది. నాకు ఇట్లా చేస్తుంటేనే నోరు ఊరిలో వస్తున్నాయి, నీళ్ళు మింగుతూ కలబెడుతున్నా. నాకు మస్తు ఇష్టం మటన్ ఫ్రై. మీకు ఇష్టం లేనిది ఏందిలే తల్లి అంటారేమో, నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా ఇష్టమే. అట్లానే మరి పెద్దవి నడిపి తినము, అందరు తినే మీడియం మాత్రమే తింటాం. ఇంతే, ఇది ఇంకా మరీ ఏగిపోని అవసరం లేదు. ఇంతే, మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసినారు కదా ఎంత సింపుల్గా అయిందో. ఈసారి ట్రై చేయండి ఇట్లా రాయలసీమ స్టయిల్ మటన్ ఫ్రై. ఇందులో మనం ధనియాలు వేయచ్చు, జీలకర్ర వేయచ్చు, ఏవైనా వేయచ్చు, ఇంకా గరం మసాలా వేసుకోవచ్చు. కానీ ఆ స్టైల్ రాదు కదా. చిన్నప్పుడు మా అమ్మ ఎట్లయితే చేస్తుందో అట్లనే చేసుకొని తింటా. ఇప్పుడు వేసుకోవడానికి వెరైటీ లేవని కాదు, కొన్ని ఫుడ్ నేను సేమ్ అప్పుడు ఎట్లా తిన్నానో అట్లా తిని ఆస్వాదిస్తుంటా. ఇప్పుడు మిరపకాయల ఇప్పుడు సంగటి ఇలాంటివి, ఎందుకంటే ఆ తీపి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ నా చిన్నప్పటి రోజులు అవన్నీ. లేకపోతే అందులో వేసుకోవడానికి ఏమి లేకనో లేకపోతే ఏమి లేక మిరపకాయలు తినడం అట్లా కాదు. నాకు ఇష్టమైన ఫుడ్ రిమెంబర్ అంటే రిమైండ్ చేసుకుంటూ ఉంటా చిన్నప్పటి అంతా కూడా. మాట్లాడలేకు చల్లారిపోయింది, ఘాటు ఉడిపోయింది. మటన్ అయితే సూపర్ ఉంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, తర్వాత ఎట్లుందో కామెంట్ చేయండి.